రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు శంకర్ గారు, గ్రామం నేతాపురం, మండలం తిరుమలగిరి, జిల్లా నల్గొండ. వారు ఈ సంవత్సరం అప్సా ఎయిటీ ఫైవ్ ఎల్టీ లీటరు తీసుకొని వాడడం జరిగింది. వారి మాటలో తెలుసుకుందాం ఎలా ఉంది. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఫైవ్ ఎల్టీ తీసుకోవడం జరుగుతుంది. వారి మాటలో తెలుసుకుందాం. చెప్పండి శంకర్ గారు, అప్సైడ్ వాడిరా?
వాడినామన్నా. అంటే మనం ఒకరు చెప్తే ఈసారి వాడినామన్నా, ఈసారి వాడితే మంచి రిజల్ట్ వచ్చింది. మనకి దుబ్బుగిన చేస్తుంది, అది కాక పొలంగిన నలుపు అన్నది గిన పోనిస్తలేదు.
ఓకే.
ఇప్పుడు మన యూరియా సమస్య ఉండటం వల్ల ఇప్పుడు మనకి చాలా చాలా కొద్దిగా నయమైందన్న.
ఓకే.
ఏమన్నా చిన్న చిన్న రోగాలు ఉన్నా గినా కవర్ చేస్తుందన్న.
ఎట్లా వాడిరు? నార్మడి నుంచి వాడిరా? ఎట్లా వాడిరు?
అంటే తుకమ్మడి కాంచే వాడినామన్న. అందరి తుకమ్మళ్ళు వాతావరణానికి కొసలు మొత్తం పసుపు కలర్ వస్తుంటే ఇప్పుడు మనం ఇది జల్లినాక రాలేదన్న, అది కవర్ చేసింది. మాకు అప్పుడు దీని మీద దీనివల్ల నమ్మకం వచ్చింది.
ఓకే. ఆహా.
ఇక నమ్మకం వచ్చినాక ఇక
ఎట్లా ఎట్లా వాడిరు నార్మడికి?
అంటే వీరిలా కలిపినాం అన్న, వీరిలా అడుగు మీటర్లా కలిపినాం, కలిపి వేసినాం. వేస్తే దాంట్లో రిజల్ట్ వచ్చిందన్న.
ఓకే.
బాగా పచ్చదనంగానే వచ్చింది. రాబట్టి ఇక పొలానికి వేస్తున్నాం. ఇక దీనివల్ల పొలం గిన మంచిగా పిలకలు గిన బాగా వచ్చినాయి పొలానికి గిన.
ఓకే. ఎట్లా వాడిరు పొలానికి?
అంటే వీరియా అడుగు పిండిలా కలిపినన్న, రెండిట్లా మిక్సింగ్ చేసి కలిపిన.
ఆహా.
బాగా మనం కలుపుకునే విధానం వల్ల ఉందన్న, మంచిగా కలుపుకుంటే ఇక బాగుంటుంది. ఇంకా మన దగ్గరుండి కలుపుకోవాలి.
ఓకే. ఇది ఎన్ని రోజుల చేను? ఇది
ఇది నలభై ఐదు రోజులు చేనన్న.
నలభై ఐదు రోజుల చేను. దీనికి యూరియాలు వేసిరా, అడుగు పిండిలు వేసిరా?
అంటే అన్న ఇప్పుడు మనం వీర్య అడుగుపిండి అన్నీ కలిపేసిన ఒకటేసారి వేసా.
ఆహా, ఒకటేసారి వేసిరు. ఓకే ఓకే. ఎట్లా పిలకలు ఎట్లున్నాయి? ఇది వాడిన తర్వాత ఎట్లుంది చేను?
అంటే ఇప్పుడు మనం వెయ్యి రూపాయలు పెట్టి గులకలు వేసిన ఆగినా అదే పిలకలు ఉన్నాయి, మన అసలు కలిపిన ఆగినా అంతే ఉన్నాయి అన్న, అంతే ఉన్నాయి.
అప్సైడ్ కలిపిన అంతే ఉంది.
మనకైతే నాకైతే నాకు నచ్చిన అందరికీ రోడ్డు మీద పోయే వాళ్ళకినా కొందరు అరే ఏం వేసినవరా ఏం వేసినవరా అని అంటారు. ఏ ఏం లేదులే నేను గమ్ము గమ్ము తెచ్చి కలిపిన అసట్టు అని చెప్పినా. అంటే వాళ్ళకినా మాకు చెప్పరాదురా అంటే సరే వాళ్ళకి క్యాన్ ఇచ్చేసాను అన్న,
ఓకే. ఎట్లా పిలకలు ఎట్లా వచ్చినాయి దీనికి?
ఖాళీ క్యాన్ ఇచ్చేసా. పిలకలు బాగానే వచ్చినాయి అన్న, దుబ్బు బాగానే ఉంది, మంచిగానే ఉందన్న దుబ్బు.
ఓకే.
మనం గులకలు గిలకలు గిన ఏమి గిన వాడలేదు, మంచిగానే ఉందన్న.
ఓకే. దీనికి పిలక గులకలు కానీ ఇంకా మిగతా ఏం వాళ్ళే?
అస్సలు ఏమి వాడలేనన్న. నాకు పదమూడు ఎకరాలకి ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలతో అయిపోయిందన్న.
ఓకే. మొత్తం ఫైవ్ ఎల్టీ సరిపోయింది.
సరిపోయిందన్న నాకు. అంటే నేను కొంచెం కాసింత ఎక్కువ కలుపుకున్నా, వాళ్ళు చెప్పిన దానికంటే నేను కొంచెం ఎక్కువ కలుపుకున్నా.
ఓకే ఓకే. ఇప్పుడు దీనికి ఏమైనా పిలక గులకలు ఏమైనా వాడతారా?
అంటే ఇక ఇప్పుడు ఏం వాడమన్నా,
స్ప్రే కూడా ఏం చేయలే కదా దీనికి?
అసలు ఏం చేయలేదన్న.
ఏం చేయలేదు.
ఏమి చేయలేదు.
మ్మ్. మీకు ఉపయోగపడిందా అప్సా ఎయిటీ? మీకు ఎట్లా అనిపించింది?
అంటే దీనివల్ల మనకి ఒకరికి దానికంటే మనం వేసిన చూసినాం కాబట్టి దీని ఈ విధానం ఫస్ట్ ఒక లీటర్ తీసుకొని వాడినాక నమ్మకం అనిపించినాక మళ్ళీ ఐదు లీటర్ల can book చేయడం వల్ల మనకి ఎవరు ఒకరు చెప్తే నేను నమ్మలేదన్న.
ఉమ్. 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 మ్మ్. ఓకే.
ఫస్ట్ పోయిన సంవత్సరం చెప్పారు, చెప్తే నేను నమ్మలే.
ఆ.
ఇక్కడ అడ్డు రోడ్డు కాడ సీన్ అన్న అంటే ఆయన చెప్తే నేను నమ్మలే నమ్మలే.
నమ్మలే. ఆ. నమ్మలేదు. ఆ.
అరే తమ్మి ఎయిరా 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 అని అంటే ఇంకా నేను నమ్మలే.
ఆ.
నమ్మకోకుండా కల్లా ఆయన ఇంకా ఏమో ఎన్నో పో చూస్తున్నావు, ఇది ఒకటి చూద్దాంలే అని చెప్పి ఇక నేను తీసుకున్నా.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఒక లీటర్ తీసుకున్నాను ఫస్ట్లో.
మ్మ్. ఓకే.
నార్మల్గా వాడితే నాకే ఇక ఒకళ్ళు చెప్పిన దానికన్నా నేను చూసుకున్నా కాబట్టి అని చెప్పి ఇంకా ఐదు వేల రెండు వందలు చిల్లర పడితే
ఉమ్. ఉమ్. అంటే లా- లీటర్ వాడినాక మీకు నమ్మకం వచ్చిందా దీని మీద?
నమ్మకం వచ్చింది కాబట్టి కానీ ఐదు లీటర్ తీసుకుంది.
మళ్ళీ ఇప్పుడు తీసుకుంటారు కదా.
మళ్ళీ ఇప్పుడు గిన ఇప్పుడు ఒక ఐదు లీటర్ల కింద తీసుకుంటున్నాను.
ఆహా. ఓకే అండి, ధన్యవాదాలు.
సరే అండి.